ప్రపంచంలోనే పెద్ద చెట్టు ఎక్కడ ఉంది? దాని వయసు మరియు దాన్ని ఎలాగా కాపాడుతున్నారు? వెబ్సైట్లు, టీవీ ఛానళ్లు మరియు పుస్తకాల ద్వారా మనం చాలా రకాల అద్భుతమైన విషయాలను తెలుసుకుంటాము. అందులో ఒకటి ప్రపంచంలోనే అతి పెద్ద చెట్టు గురించి. ఇది ఎక్కడ ఉందో, దాని వయసు ఎంత మరియు దాన్ని ఎలాగా కాపాడుతున్నారు అనే వివరాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఒకటి చెట్టు పేరు జెనరల్ షెర్మన్. ప్రపంచంలోనే అతి పెద్ద చెట్టు పేరు జెనరల్ షెర్మన్. ఇది అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న సెకోయా నేషనల్ పార్క్లో ఉంది. ఇది ఒక జెయింట్ సెకోయా చెట్టు. రెండు పరిమాణం. ఈ చెట్టు ఎత్తు సుమారు రెండు వందల డెబ్బై ఐదు అడుగులు ఎనభై మూడు మీటర్లు మరియు దాని స్థూల పరిమాణం యాభై రెండు వేల ఐదు వందలు క్యూబిక్ అడుగులు. ఇది ప్రపంచంలో ఉన్న ఇతర చెట్ల కంటే విపరీతమైన పరిమాణంలో ఉంది. మూడు వయసు. జెనరల్ షెర్మన్ చెట్టు వయసు సుమారు రెండు వేల రెండు వందలు నుంచి రెండు వేల ఏడు వందలు వరకు సంవత్సరాలు. అంటే ఈ చెట్టు ప్రాచీన కాలం నుండి మనం చూస్తున్న ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. నాలుగు చెట్టును ఎలా కాపాడుతున్నారు? జెనరల్ షెర్మన్ చెట్టును రక్షించడానికి సెకోయా నేషనల్ పార్క్ అధికారులు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు. చెట్టుకు చుట్టూ ప్రొటెక్టివ్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఇది చెట్టును తాకకుండా ప్రజల నుంచి దూరంగా ఉంచుతుంది. పర్యావరణ మార్పుల వల్ల వాతావరణానికి ఎదురయ్యే సమస్యలు తగ్గించడానికి ఆ ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అడవుల అగ్నిప్రమాదాల నుంచి రక్షించడానికి ఫైర్ బ్రేక్ అనే విధానాన్ని అమలు చేస్తారు. అంటే చెట్టు చుట్టూ ఖాళీ ప్రదేశం ఉంచి అగ్ని రాకుండా చూడటం. ఐదు ప్రాధాన్యం. జెనరల్ షెర్మన్ చెట్టు ఒక ప్రకృతి అద్భుతం మాత్రమే కాకుండా పర్యావరణ ప్రాధాన్యాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి చెట్లను కాపాడడం ద్వారా మనం పర్యావరణ పరిరక్షణకు ఎంత ముఖ్యమైందో అర్థం చేసుకోవచ్చు. అత్యంత పాత మరియు పెద్ద చెట్లు ప్రకృతిలో ఉన్న అద్భుతాలు. అవి మనకు ప్రకృతి యొక్క వైభవం మరియు సహనాన్ని గుర్తు చేస్తాయి. మనమందరం ఇలాంటి చెట్లను కాపాడే బాధ్యత తీసుకోవాలి. ఈ చెట్టుని ఎవరు కనుగొన్నారు? జెనరల్ షెర్మన్ చెట్టును ఎవరు కనుగొన్నారు అనే విషయానికి వస్తే, ఈ చెట్టును జేమ్స్ వోల్వర్టన్ అనే వ్యక్తి ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో కనుగొన్నారు. James Wolverton American Civil War Civil War సమయంలో జనరల్ విలియం టెకుమ్సే షెర్మన్ సేనలో సేవలందించారు. ఆయన తన జనరల్ అయిన షెర్మన్ గౌరవార్థం ఈ చెట్టుకు జెనరల్ షెర్మన్ అనే పేరు పెట్టారు. అప్పటినుంచి ఈ చెట్టు అంతర్జాతీయ ప్రాచుర్యం పొందింది మరియు ప్రపంచంలోనే అతి పెద్ద చెట్టుగా గుర్తింపు పొందింది.
దీని బరువు ఎంత? జెనరల్ షెర్మన్ చెట్టు విపరీతమైన పరిమాణం మాత్రమే కాకుండా దాని బరువు కూడా విశేషంగా ఉంటుంది. అంచనాలు ప్రకారం ఈ చెట్టు బరువు సుమారు ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఐదు టన్నులు. ఇది సుమారు పద్నాలుగు లక్షలు కిలోగ్రాములు. ఈ బరువు ఒక సగటు వాణిజ్య విమానం లేదా పది పెద్ద బ్లూవేళ్లు బరువుతో సమానం. ఎన్ని ఏనుగుల బరువు? జెనరల్ షెర్మన్ చెట్టు బరువు సుమారు ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఐదు టన్నులు, పద్నాలుగు లక్షలు కిలోగ్రాములు. సగటు ఆఫ్రికన్ ఏనుగు బరువు సుమారు ఐదు వేలు నుండి ఆరు వేలు కిలోగ్రాములు, ఐదు నుండి ఆరు టన్నులు ఉంటుంది. అంటే జెనరల్ షెర్మన్ చెట్టు బరువు సుమారు రెండు వందల ముప్పై నుండి రెండు వందల ఎనభై ఆఫ్రికన్ ఏనుగుల బరువుతో సమానం. దీని వెడల్పు. జెనరల్ షెర్మన్ చెట్టు కేవలం ఎత్తు, బరువు మాత్రమే కాకుండా దాని వెడల్పు కూడా ఆశ్చర్యకరంగా ఉంటుంది. చెట్టు వద్ద భూమికి దగ్గరగా ఉన్న ప్రదేశంలో దీని వ్యాసం సుమారు ముప్పై ఆరు అడుగులు, పదకొండు మీటర్లు ఉంటుంది. అంటే చెట్టుకు చుట్టూ ఒకసారి తిరగాలంటే దాదాపు నూట మూడు అడుగుల ముప్పై ఒక్క మీటర్లు దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఇంకా విశేషాలు ఏమి ఉన్నాయి ఆ చెట్టుకి? జెనరల్ షెర్మన్ చెట్టుకి సంబంధించి మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలు. పెరుగుదల. ఈ చెట్టు ఇంకా పెరుగుతూనే ఉంది. వయస్సు రెండు వేలు సంవత్సరాలు దాటినా అది ప్రతి ఏడాది కొత్త కాండాలు, కొమ్మలు పెంచుకుంటుంది. దీనికి సంబంధించిన కీలక విషయం, ఈ చెట్టు జీవిత కాలంలో గడిచిన ఏటా దాదాపు నలభై క్యూబిక్ అడుగుల వృద్ధిని నమోదు చేస్తుంది. చెట్టు కాండం, ట్రంక్. జెనరల్ షెర్మన్ చెట్టుకి గల ప్రధాన ఆకర్షణ దీని అతి పెద్ద కాండం. ఈ కాండం ఒక్కదే ప్రపంచంలోని అన్ని చెట్లలో అతి పెద్దదిగా గుర్తింపు పొందింది. దాని మొత్తం కాండం ఆవరణం యాభై రెండు వేల ఐదు వందలు క్యూబిక్ అడుగులు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు క్యూబిక్ మీటర్లు ఉంటుంది. ప్రకృతి విపత్తులను ఎదుర్కొనడం. ఈ చెట్టు అడవి అగ్నిప్రమాదాలు వంటి ప్రకృతి విపత్తులను బలంగా ఎదుర్కొంటుంది. సెకోయా చెట్లకు గట్టి బొక్కలు ఉండటం వల్ల అగ్నిప్రమాదాలు వాటిని పూర్తిగా దహించలేవు. పైగా కొన్ని అగ్నిప్రమాదాలు సెకోయా చెట్ల విత్తనాలను విస్తరించేందుకు కూడా సహకరిస్తాయి. పాత కొమ్మల విరుగుడులు. కొన్ని పెద్ద, పాత కొమ్మలు శిలీంధ్రాల కారణంగా చెట్టుపై నుంచి విరిగి పడతాయి. కానీ చెట్టు తన ఎదుగుదలకు ఏ విధమైన ఆటంకం కలుగకుండా మరిన్ని కొత్త కొమ్మలు పెంచుకుంటుంది. పర్యాటక ఆకర్షణ. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు కాలిఫోర్నియాలోని సెకోయా నేషనల్ పార్కు వచ్చి ఈ అద్భుతమైన చెట్టును దర్శిస్తారు. ఇంతటి విపరీత పరిమాణం, ప్రాచుర్యం పొందిన చెట్టు కావడం వల్ల జెనరల్ షెర్మన్ ఒక చరిత్రాత్మక మరియు ప్రకృతి వనరుగా నిలిచింది.
చెట్టు వయస్సు ప్రతీక. ఈ చెట్టు దాదాపు రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల ఏడు వందలు సంవత్సరాలు ప్రాచీనమైందని అంచనా వేస్తున్నారు. అంటే ఇది రోమన్ సామ్రాజ్యం కాలం నుంచి ప్రస్తుత సమయానికి వరకు వర్ధిల్లుతూ ఉంది. అనేక చారిత్రక ఘట్టాలకు సాక్ష్యంగా నిలిచింది. ఈ చెట్టు మానవత్వానికి ప్రకృతి శక్తిని మరియు సహనాన్ని తెలియజేస్తుంది. మీరు జెనరల్ షెర్మన్ చెట్టు గురించి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం.